భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య ఈరోజు T20 world cup final పోరు నడవబోతోంది. అయితే ఇక ఈ క్రమంలో భారత్ సౌత్ ఆఫ్రికా మధ్య మ్యాచ్ కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇదే క్రమంలో సౌత్ ఆఫ్రికా జట్టు కెప్టెన్ అయిన మార్క్రమ్ మాట్లాడుతూ భారత జట్టుపై షాకింగ్ కామెంట్స్ చేశాడు. అసలు ఇంతకీ భారత జట్టు గురించి ఏం చెప్పాడంటే, భారత జట్టు ఈ T20 world కప్లో చాలా గొప్పగా రాణిస్తోంది. ముఖ్యంగా ఆ జట్టు బౌలర్లు భయం బెరుకు లేకుండా ప్రత్యర్థి యొక్క బలహీనతల్ని కరెక్ట్గా గుర్తించి ఎక్కడ ప్రెషర్లో పెట్టాలో అక్కడ ప్రెషర్లో పెడుతున్నారు. ఇక రోహిత్ శర్మ ఉన్న ఆటగాళ్ళందరిలో కూడా the best టాలెంట్ని తీయటంలో బెస్ట్ కెప్టెన్ అని నేను చెప్పచ్చు. ముఖ్యంగా అర్ష్దీప్ సింగ్, కుల్దీప్, హర్షదీప్ ఈ ముగ్గురు బౌలర్స్తో మేము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక బ్యాట్స్మెన్స్ విషయంలోకి వచ్చినట్టయితే మాది కూడా పటిష్టమైన జట్టుని నేను గర్వంగా చెప్పగలను. మాకు ఈ ఒక్క ట్రోఫీ గెలవాలి అన్న ఆకలి ఎంతో ఎక్కువ ఉంది. అందుకని ఆ ఆకలి మమ్మల్ని ఈసారి ఈ ట్రోఫీ గెలిచేలాగా చేస్తుంది. కానీ భారత్పై విజయం సాధించడం అంత సులువైన పని కాదు. నల్లేరు మీద నడక అయితే అస్సలు కాదు. ఇక ఈరోజు మేము ఎంతలాగా కృషి చేస్తామో అంత కృషి చేస్తాము అంటూ మార్క్రమ్ చెప్పాడు.